ఛానల్కి కొడాలి నాని ఫోటో ఒకటి వచ్చిందండి. చూసారా మా కొడాలి నాని చాలా రోజులైంది కదా చూసి, నేను కూడా చాలా రోజులైంది చూసి. ఒకప్పుడు ఇరగ తీసేస్తాను, పోడి చేస్తాను, సింపేస్తానని చెప్పేసి అని గుండెలు కనిపించేలాగా బటన్స్ పెట్టుకొని ఎరగ తీసేస్తానని వాడు. ఎలా ఒంట్లో మొత్తం కొవ్వు మొత్తం కరిగిపోయినట్టుంది. చక్కగా చేతులు కట్టుకొని నిదానంగా వచ్చేసాడు. అయిపోయింది ఆ సినిమా, అయిపోయింది. నాకు ఇంకేం లేదు. మహా అయితే అరెస్ట్ భయంతోనే ఈ డ్రామాలన్నీ కూడా. కొడాలి నాని ఇంత డ్రామా ఆడుతున్నాడంటే కారణం ఏంటంటే కేవలం అరెస్ట్ భయంతోనే, ఇంకోటి ఏమీ లేదు. రేపు పొద్దున్న అరెస్ట్ చేసినా సరే కోర్టులో బెయిల్ పొందడానికి ఒక సాకు మాట. నిన్న కాక మొన్ననండి నాకు మొత్తం ఇక్కడ కోసేసారు, సీరేసారు, కుట్లు వేసారు, ఇక్కడ అల్లేసారు. నన్ను ఎక్కువ రోజులు జైల్లో పెడితే నేను పోతాను, కాబట్టి దయించి నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని ఇది ఒక కొత్త రకమైన డ్రామా. అసలు కనుమరుగైపోయాడు. లెక్క అయితే కనుక చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పాలేరుతనం చేస్తూ ఉండాలి ఈ పాటికి, ఆయన బూట్లు తుడుతూ ఉండాలి రోజు కూడా. ఎన్నికల ముందు అలాగే మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదు కదా, కుప్పంలో గెలిచినా సరే నేను రాజకీయాలు మానేసి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పాలేతనం చేస్తాను, ఆయన బూట్లు నాకుతాను, ఆయన బూట్లు పాలిష్ చేస్తూ ఉంటాను, నాకుతూ ఉంటానని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఎలా అంటే ఎంతలా విర్రవీగిపోయాడు అంటే అధికార మాదం చూసుకొని. నేను చూడండి, వీళ్ళకి 11 రావడానికి గల కారణాల్లో కొడాలి నాని ఒకడు, వల్లభనేని వంశీ ఒకడు, అలాగే ఆ జోగి రమేష్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు మాట్లాడే భాష కావచ్చు, ముఖ్యంగా భాష. మంత్రి హోదాలో ఎవడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా సరే టీవీలు మనం చూడలేం. చిన్నపిల్లలతో నేను చూసేవాళ్ళు కాదు. మా టీవీలో వేళ ప్రెస్ మీట్ వచ్చిందనుకోండి, టీవీలు కట్టేసేవారు, లేదంటే ఛానల్ మార్చేసేవారు. ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు జరిగితే కనుక కుటుంబ సమేతంగా ఎవడు అసెంబ్లీ సమావేశాలు చూడనే చూడాలి. మంత్రులు అయ్యింది అసెంబ్లీ కూడా బూతులే మాట్లాడేవారు. విర్రవీగిపోయారు. 11 151 వచ్చినాయి కదా అని చెప్పి విర్రవీగిపోయారు. ఇవాళ కుక్కల్లా పడి ఉన్నారు. ఒక్కడు నోరు మెదిపితే ఒట్టు, ఒకడు మాట్లాడితే ఒట్టు, మాట్లాడలేరు. ఎందుకంటే వల్లభనేని వంశీ గుర్తుకొచ్చేస్తాడు వీళ్ళకి. వల్లభనేని వంశీ ఏమైందో మనందరికీ తెలిసిందే, రూపురేఖలు మారిపోయినాయి. నెక్స్ట్ నీకు మొన్నే మిస్ అయిపోయావు, నేను ఒక వీడియో కూడా చేశా, మనం మిస్ అయిపోయావు అనవసరంగా. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పైంది కానీ లేదంటే కనుక మొన్న అయ్యేది నీకు రౌండ్. కొడాలి నాని నువ్వు మళ్ళీ యథావిధిగా రాజకీయాల గురించి స్పష్టంగా మాట్లాడాలని చెప్పేసి అని అప్పట్లో ఏదైతే విర్రవీగిపోయావో ఆ విధంగా మాట్లాడితే ఒక్కసారి చూడాలని ఉందయ్యా.